వినండి, వినండి. బంగారం కోసము ఈరోజు మనుషులు పరిగెత్తుతున్నారు. రేపు రాకడలో, రేపు 1000 ఏండ్ల పరిపాలనలో, రేపు పరలోకములో మనము బంగారం మీద నడవబోతున్నాం. కొట్టు గట్టిగా చప్పట్లు. ఈ లోకములో ఉన్న బంగారము గతిస్తుంది, ఈ లోకములో ఉన్న బిల్డింగ్ గతిస్తుంది, ఈ లోకములో ఉన్న ఈ బంధువులు, ఈ బంధుత్వాలు, ఈ బలగాలు, ఈ ఆస్తులు అన్ని గతిస్తాయి. కానీ దేవుని చిత్తములో ఉన్న వ్యక్తి మాత్రమే నిలబడతాడు. హల్లెలూయా. స్వరమెత్తి చెప్పండి, ఛాలెంజ్ తీసుకోండి. మీరు దేవుని ప్రేమిస్తున్నారా? దేవుని మందిరాన్ని ప్రేమిస్తున్నారా? లేకపోతే లోకాన్ని ప్రేమిస్తున్నారా? లోకములో ఉన్నదాన్ని ప్రేమిస్తున్నారా? మీ ప్రేమ ఎవరి మీద ఉంది? అసలు మీరు ఎవరిని ప్రేమిస్తున్నారు?